ఎటువంటి ప్రిజర్వేటివ్స్ని కానీ కలర్స్ని కానీ యూజ్ చేయకుండా పక్కా కొలతలతో ఇంట్లోనే హోమ్ మేడ్ సాంబార్ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది చూద్దామండి. అంతకంటే ముందు మన వీడియోస్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా? అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాము. Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. Sambar powder preparation కాను ముందుగా ఒక ప్యాన్ తీసుకొనేసి దాన్ని స్టవ్ మీద పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత దానిలో 1 కప్ వరకు శనగపప్పుని యాడ్ చేసుకుందాము. మనం శనగపప్పు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు మినప్పప్పును అలాగే 1 కప్ వరకు కందిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. నేను రెడ్ కందిపప్పును తీసుకున్నాను కనుక అది కొంచెం పలుచగా ఉంటాయి అనేసి ముందుగా శనగపప్పును మినపప్పును యాడ్ చేసుకొని 1 మినిట్ పాటు ఫ్రై చేసుకున్నానండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అదే కప్పుతో 1 కప్పు వరకు కందిపప్పును కూడా యాడ్ చేసుకునేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఇలా మీకు చూపిస్తున్న విధంగా ఫ్రై అయిన తర్వాత ఆ పప్పులన్నిటినీ ఒక ప్లేట్లోకి డిమోల్డ్ చేసేసుకోవాలి. అదే ప్యాన్లో 2 ఇంచెస్ వరకు దాల్చిన చెక్కను అలాగే 1 స్పూన్ మిరియాలను, మనం తీసుకునే మిర్చిని కారాన్ని బట్టి 10 నుంచి 15 వరకు ఎండుమిర్చిని యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాము. అవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం కందిపప్పు అవి తీసుకున్న కప్పు ఉంది కదా, అదే కప్పుతో 3 కప్పుల వరకు ధనియాలను యాడ్ చేసుకునేసి బాగా ఫ్రై చేసుకుందాము. ఒక 1 మినిట్ పాటు అలా ఫ్రై అయిన తర్వాత దానిలో పావు కప్పు వరకు జీలకర్రను, 1 స్పూన్ మెంతులను యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుందామండి. అదే టైంలో ఆవాలను కూడా హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేయాలి. నేను సన్న ఆవాలు తీసుకున్నాను కనుక కొంచెం మెంతులు అవి ఫ్రై అయిన తర్వాత ఆ ఆవాలను యాడ్ చేసుకొని ఫ్రై చేసుకున్నాను. మనం ఈ దినుసులన్నిటినీ ఫ్రై చేసుకునే టైంలో స్టవ్ బాగా లో ఫ్లేమ్లో ఉండాలండి. అలానే గరిటతో ఫ్రీక్వెంట్గా తిప్పుతూనే ఉండాలి, లేదంటే ఆ దినుసులన్నీ మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అలా కొంచెం వేగి బ్రౌన్ కలర్ వస్తుంది అన్న టైంలో 1 కప్ వరకు కరివేపాకును కూడా యాడ్ చేసుకొనేసి 1 స్పూన్ వరకు పసుపును అలాగే హాఫ్ స్పూన్ వరకు ఇంగువను కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొనేసి స్టవ్ని టర్న్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇలా టర్న్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్నటువంటి కందిపప్పు, మినపప్పు, శనగపప్పు ఉన్నాయి కదా, ఆ మిశ్రమాన్ని కూడా ఈ మిశ్రమంలో యాడ్ చేసి బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని దానిలో యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్లా చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయినటువంటి సాంబార్ పౌడర్ రెడీ అయిపోయింది. మీరు సాంబార్ పెట్టేటప్పుడు ఇదొక్క స్పూన్ యాడ్ చేశారంటే ఇల్లు మొత్తం గుమాయించిపోవాల్సిందే. మనం బయట తీసుకున్నటువంటి సాంబార్ పౌడర్ కంటే ఇది చాలా హెల్దీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి.
Please like, share, subscribe to Home Making Ideas by Viri.